హాయ్ అండి. మామిడి అల్లంతో ఆరోగ్యకరమైన మామిడి అల్లం బద్దలు చేస్తున్నానండి. అదికొండ అల్లం తెచ్చుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత వాటిని పీల్ చేయాలండి. అలా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని అదికోండి చిన్న ముక్కల్లాగా చేస్తున్నానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ మామిడి అల్లం. పెద్ద బద్దల్లాగా చేసినా అది తినలేమండి. చిన్న చిన్న ముక్కలు అయితే ఈజీగా తినచ్చండి. అది కొన్ని పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నానండి దాంట్లో. పచ్చిమిరకాయలు కూడా అదే సైజులో చిన్న సైజుగా కట్ చేస్తున్నానండి. అదికోండి, అలా కట్ చేసుకున్న తర్వాత వాటిని అన్నిటినీ కలుపుతున్నానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి, వాటిల్లో ఓ 10 నిమ్మకాయలు పిండుతున్నానండి. తర్వాత దానికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. మొత్తాన్ని అలా కలుపుకొని ఇది ఉదయం పూట టిఫిన్లో కానీ, వేడి వేడి అన్నంలో కానీ, పప్పులో కానీ బాగుంటుందండి. ఇది 2 రోజులు ఊరబెట్టిన తర్వాత.